అంటే మోసం వాళ్ళ మారిపోయిండ్రు వర్కర్
వారు ఒక్కరే రాజకీయ నాయకుల? పార్టీలో మీలాంటి నాయకులు కూడా రాజకీయ నాయకులేనా?
మేడం. అవును మేడం, అందరికి అవకాశం వస్తుంది. ఒక్కోసారి ఏంటంటే ఎవరన్నా ఎక్కువ అవకాశం ఉన్న ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే రైట్, ఒక నిమిషం అండి. అజయ్ శ్రీనివాస్ గారు చాలా ప్రశాంతంగా ఉన్నారు, ఎందుకంటే అభ్యర్థులు దాదాపుగా పదిహేను మందిని అనౌన్స్ చేశారు. వారు ఆడి ప్రచారాల్లో ముందుకెళ్తూ ఉన్నారు. హైదరాబాద్ సీటు కూడా మాదే అంటూ కూడా ఘంటాపదంగా చెప్తూ హిస్టరీ రిపీట్ చేస్తాము, లేదు సృష్టిస్తామని చెప్తున్నారు, కొత్త రికార్డ్ సృష్టిస్తామని చెప్తూ ఉన్నారు. కాకపోతే బీఆర్ఎస్ ఏం చెప్తుందంటే మత కలహాలు సృష్టిస్తుంది, అసలు తెలంగాణలో బీజేపీకి ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరో పక్క టఫ్ ఫైట్ ఇవ్వడానికి కాంగ్రెస్ కూడా సిద్ధమవుతుంది. ఆచి తూచి అభ్యర్థులను అనౌన్స్ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఒకసారి క్వశ్చన్ చేస్తున్న అసెంబ్లీలో ఏదైతే తిరస్కరించారో ప్రజలు ఆ నాయకుల్ని, మళ్ళీ అదే లీడర్స్ తీసుకొచ్చి లోక్సభలో పెట్టడం జరిగింది. సో ఏంటి వ్యూహాలు, ఏంటి ప్రతి వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
నమస్కారం ఆశ గారు, ప్యానల్ మెంబర్స్ అందరు కూడా, వీక్షకులకు అందరు కూడా చాలా సంతోషం. రామకృష్ణ గారు చెప్పినారు, అడ్మిట్ చేసినారు, ఒప్పుకున్నారు వాస్తవాన్ని. రాష్ట్రంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చాలా బలపడుతున్నది. గ్రాస్ రూట్ లెవెల్లో కార్యకర్తల యొక్క టీమ్స్ తయారయ్యి ఎలక్షన్స్ ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాయి. క్యాండిడేట్స్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ఒక పార్టీ వారు ఇంకెవరు కాదు, ఒక ఇండిపెండెంట్ అనలిస్ట్ మాట్లాడడం అది వాస్తవం అది. సో అదే రకంగా రాజకీయాలంటేనే తెలుగులో అంటారు, అవకాశం దొరకక మంచివాడుగా మిగిలిపోతారు, చెడు చేసే అవకాశం దొరకక. ఆ రకంగా తయారైనటువంటి సమాజం ఇప్పుడు చాలా కష్టంగా మాలాగా సిద్ధాంత పరంగా తయారై సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి యొక్క కార్యకర్తలు, నాయకత్వం చాలా తక్కువ ఉంటుంది. అది కేవలం భారతీయ జనతా పార్టీ. ఒకప్పుడు కమ్యూనిస్ట్ ఉండే, కమ్యూనిస్ట్ ఈ దేశానికి ఆ కల్చర్, ఆ సిద్ధాంతం పనికిరాదు కాబట్టి ఆ ప్రజలు తిరస్కరి తిరస్కరించినారు కాబట్టి అది వైపోతుంది. మిగతా పార్టీలకి ఏమున్న సిద్ధాంతం? There is no difference between Congress and B R S, ఏం లేదు. కాబట్టి వాళ్ళు సిద్ధాంతం గురించి ఉంటే అరే నిన్నటిదాకా ఈ సిద్ధాంతం గురించి మాట్లాడినా మన దానికి భిన్నమైన పార్టీలోనే ఎట్లా వెళ్ళాలనే కొద్ది కొద్ది ఆత్మ అడ్డం వస్తుంది. కానీ ఆ రెండు పార్టీలు అటువంటి ఏమి సిద్ధాంతాలు లేవు కాబట్టి న్యాచురల్ గా అటువంటి తేడాని అనిపించాలి వాళ్ళకు.
కానీ మీ పార్టీలో జాయిన్ అయినటువంటి జితేందర్ రెడ్డి సిద్ధాంతం లేదని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు.
వీళ్ళంతా కొత్త, నేను చెప్తున్నా కదా, భారతీయ జనతా పార్టీ దశాబ్దాలుగా పనిచేసేటువంటి కార్యకర్తల కారణంగా పార్టీ నిలబడ్డది. గుర్తుపెట్టుకోండి, నిలబడ్డ పార్టీ, తయారైన పార్టీలో కొందరు నాయకులు స్వార్థం కోసం వస్తారు, ఆ పార్టీ ద్వారా అడ్వాంటేజ్ పొందాలని చూస్తారు, ఎన్నికలు గెలవాలని చూస్తారు, గెలుస్తారు. మా ఈ ప్రయత్నంలో, ఈ గ్యాప్ లో, ఈ టైంలో వాళ్ళను ఐడియాలజికల్ గా కమిట్మెంట్ పెరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. అనేక మీటింగ్లు, అనేక ఆ సిద్ధాంతపరమైనటువంటి లెక్చర్స్ ద్వారా, క్యాంపుల ద్వారా, అనేక రకరకాల కార్యక్రమాలు ఉంటాయి ఇంటర్నల్ గా, బయటగా సంబంధం లేకుండా. అటువంటి వాటితో వాళ్ళలో బ్రషప్ చేసే ప్రయత్నం మేము చేస్తాం. అందులో భాగంగా కొందరు సక్సెస్ అవుతారు, ఉండిపోతారు, కొందరు వెళ్ళిపోతారు.
కానీ basic line of thinking, basic work culture, basic governance మాకు మిగతా పార్టీలకు సంబంధం పొంతన ఉండదు. కాబట్టి మా పార్టీ పార్టీ గ్రామ స్థాయిలో చాలా లేట్గా తయారై గట్టిగా తయారైంది.
అంటే మీ పార్టీ వలసలని ప్రోత్సహించదా, లేదంటే పార్టీ మారే మారే వాళ్ళని ప్రోత్సహించదా?
నేను అదే మా బలం నిన్న మొన్న సెవెన్ సెవెన్ పర్సెంట్ ఉంటుంది.
శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం, ఒక నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు. ఎస్ చెప్పండి శ్రీనివాస్ గారు.
మేము పెరగాలంటే ఆశ గారు, మేము గెలవాలంటే, గెలిచి మా ద్వారా గవర్నెన్స్ రావాలంటే కనీసం ఫార్టీ ఫార్టీ త్రీ పర్సెంట్ కావాలి ట్రయాంగులర్ ఫైట్ లో. సో మాకు ఆ మేమే ఉండాలా, మేమే గెలవాలంటే సెవెన్ టెన్ కు ఆగిపోతాం మేము. కాబట్టి మా సంఖ్య పెరగాలి అంటే ఓటు శాతం పెరగాలి. ఓటు శాతం పెరగాలంటే నాయకులు రావాలా, లేదంటే కొత్త నాయకత్వం ఉద్భవించాలి. దా ఆ ప్రయత్నంలో భాగంగానే మేము చేస్తా ఉన్నాం, సక్సెస్ అవుతున్నాం. కానీ మా ఎమ్మట వచ్చిన తర్వాత మారకుంటే, మా లైన్ లో పనిచేసే ఆలోచన లేకుంటే ఆటోమేటిక్ వెళ్ళిపోతారు,
శ్రీనివాస్ రెడ్డి గారు మీ ఆడియో మ్యూట్ లో ఉంది ప్లీజ్. శ్రీనివాస్ రెడ్డి గారు ఏదో క్వశ్చన్ అంట.
వెళ్ళి వెళ్ళిపోతా ఉంటారు కొందరు.
ఇప్పుడు బీఆర్ఎస్ ఎంపీ బీఆర్ఎస్ ఎంపీలకు కూడా ఇచ్చారు కదా శ్రీనివాస్ గారు, మీరు వాళ్ళ అబ్బాయి కూడా ఇచ్చారు కదా, మీరు ఏమైనా తెలంగాణలో మన తెలంగాణలో కూడా ఇచ్చారు కదా, బీఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇచ్చారు కదా.
వచ్చినారు. అదే నేను నేనేమంటున్నా నేనేమంటున్నా మేము టికెట్ ఇవ్వమని చెప్తలేం కదా, టికెట్లు ఇస్తున్నాము.
ఇది ఒకటే పార్టీ, మిగతా ఏంటంటే అన్ని పార్టీలే, అన్ని పార్టీలు కూడా రాజకీయాలే చేస్తున్నారు వాస్తవంగా.
మా బీజేపీలో వచ్చిన వాళ్ళు మా సిద్ధాంతానికి కట్టుబడి సిద్ధాంతాన్ని అర్థం చేసుకొని సిద్ధాంత పరంగా నడిచే ప్రయత్నం చేయాలి.
బీజేపీకి సిద్ధాంతం ఎక్కడండి? బీజేపీకి మతమే తప్ప,
లేకుంటే వాళ్ళ లైన్లో మా నిర్ణయాలు ఉండవు. ఆగండి శ్రీనివాస్ రెడ్డి గారు, అవతల వైపు వ్యక్తుల ఆలోచనల మేరకు మా పార్టీ నడవదు నడవదు కాబట్టి వివేక్ గారు వెళ్ళిపోయినారు, రాజగోపాల్ రెడ్డి గారు వెళ్ళిపోయారు, విజయశాంతి గారు వెళ్ళిపోయారు, జితేంద్ర రెడ్డి గారు వెళ్ళిపోయారు, ఇంకా వెళ్ళిపోతారు కొందరు నచ్చక.
బీజేపీకి మతమే ఉంది తప్ప సిద్ధాంతం ఎప్పుడు లేదు శ్రీనివాస్ గారు.
మా లైన్ లో చేయాలి, మా పని విధానానికి పడాలి, మా థింకింగ్ మా ఫిలాసఫీ కంప్లీట్ డిఫరెంట్.
వాళ్ళు వెళ్ళిపోలే, వచ్చిపోయారు అంతే. ఆశాగారు వాళ్ళు వెళ్ళిపోలే, వచ్చిపోయారు వాళ్ళందరూ.
కాబట్టి ఎవరు వచ్చినా రాకుండా మా ఆలోచన మారాలని గుర్తుపెట్టుకోండి. మా యొక్క సిద్ధాంతపరమైనటువంటి అంశాలు ఎక్కడ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. మా లైన్కే వాళ్ళు గెలిచి మా ఓట్లు ఓట్లు వేసే పరిస్థితి హౌస్ లో, చట్టసభలో. అది మా ప్రయారిటీ, అది మా స్పెషాలిటీ. కాబట్టి పెరుగుతున్న పార్టీ ఇవాళ పదిహేను మంది డిక్లేర్ చేసింది.
ఇంతకు ముందు ఏదైతే నేను బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ ని క్వశ్చన్ చేశానో సేమ్ క్వశ్చన్ శ్రీనివాస్ గారు, ఇంకా ఇద్దరిని అనౌన్స్ చేయాల్సి ఉంది బీజేపీ. కాకపోతే ఏదైతే లీడర్స్ లేరు, ఇంత స్ట్రాంగ్ గా మేము బలం పెంచుకుంటున్నాము, గతంలో ఒక అసెంబ్లీ గెలిచాము, నలుగురు ఎంపీలు గెలిచాము, ఈసారి ఎనిమిది వరకు అసెంబ్లీ గెలిచాం కాబట్టి పది ప్లస్సే మేము లోక్సభ స్థానాలు కూడా గెలుస్తామని చెప్పి ధీమాగా ఉన్నటువంటి పార్టీకి లీడర్స్ లేరా, నాయకులు లేరా? పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎందుకు ప్రాధాన్యత? అన్ని రాజకీయ పార్టీలు కూడా అదే కనిపిస్తుంది. దేనికోసం అనే దానికి సమాధానం తెలుసుకుందాం. ఒక్క నిమిషం డిబేట్ కంటిన్యూ చేద్దాం.
Hundred percent hundred.
దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.